గన్నవరం పోటీ నుంచి వైదొలిగిన మహాసేన రాజేష్ అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద నాతో ఇప్పటివరకు ఎక్కడ మాట్లాడలేదు. నేను కూడా
ఈ సొంత సుతుడు చంద్రబాబు నాయుడు గారి కోసం ఒక సీటు త్యాగం చేయలేడండి. నాకు ఇచ్చిన సీటు త్యాగం చేయలేనా?
ఉందా? ఇలాంటి వెదవకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మా నెత్తి మీద కూర్చోబెడతారా? ఇది నేను ఈ రోజు పెట్టింది కాదు కదా, నిన్న పెట్టింది కాదు కదా. వీడి మీద మనం చేసినటువంటి వీడియోస్, సాక్ష్యాధారాలు సుమారు ముప్పై లక్షల మందికి చేర్చగలిగాం. అందరికీ చేసిన మిత్రులారా, నేను మీ కేడిఆర్ Rajesh mahasena. Rajesh mahasena పోటీ నుండి తప్పుకున్నాడా, తప్పించారా? అసలు నిన్న ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం వెనుకున్నటువంటి అసలు నిజమేంటి అనేది ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ఈ జిత్తులు మారి ఊసరవెల్లి లాంటి రాజేష్ మాటలు ప్రస్తుత హిందూ సమాజమే కాదు, యావత్ తెలుగు ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితిలో లేదు. దానికి నేను ఇచ్చేటువంటి వివరణ, అసలు దీనికి గల కారణం ఏంటి, అతను ఎందుకు ఆ పోటీ నుంచి తన్ని తరిమేశారు అని మనం ఈరోజు విశ్లేషణ చేద్దాం. చాలా షార్ట్ కట్ లో స్పీడ్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోదాం, ఎందుకంటే మనకు సమయం లేదు, ఇంకా చాలా పని చేయాలి.
గన్నవరం వసంతకే అనే హెడ్డింగ్తో పెట్టారండి. ఇక్కడికి వచ్చేటప్పటికి పీ గన్నవరం పోటీ నుంచి వైదొలిగిన మహాసేన రాజేష్ అన్నారు. వాస్తవానికి ఇలాంటి వార్తాపత్రికల్లో వార్తలు ఎలా వస్తాయంటే డైరెక్ట్గా పార్టీ అధినేతలతో వారు చర్చించరు.
నిన్న ఆంధ్రజ్యోతిలో, ఆంధ్రజ్యోతి అంటే అందరికీ తెలిసిన విషయమే, ఆంధ్రజ్యోతి కావచ్చు, టీవీ పై కావచ్చు, మహా న్యూస్ కావచ్చు, ఈ మూడు కూడా ఫస్ట్ నుండి మూడు ర్యాంకుల్లో టీడీపీకి అనుకూలమైనటువంటి వార్తలు వేయడమే కాకుండా టీడీపీ కనుసన్నల్లో వంద శాతం అని చెప్పలేం కానీ ఒక నలభై శాతం నడిచేటువంటి పత్రికలు, ఒక నలభై శాతం ఖచ్చితంగా వాళ్ళకి ఒక వాటా అనేది ఉంటుంది అనేది ప్రస్తుత తెలుగు ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే సాక్షిలో ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి ప్రభావం ఉంటుందో, ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి సాక్షికి వాంటర్ అని అందరికీ తెలుసు, అలాగే టీవీ నైన్, ఎన్టీవీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలమైనటువంటి వార్తలు ప్రచురిస్తాయని తెలుసు, దాంట్లో కూడా వాటాలు ఉంటాయని తెలుసు. అలా ఒక్కొక్క రాజకీయ పార్టీకి కనీసం రెండు మూడు ఛానళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాయి. అలాగా టీడీపీ ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ ఆంధ్రజ్యోతి అనేది ఒక సింహ భాగం అనమాట. ప్రచారంలో చూసుకుంటే ఏదైనా తను చెప్పాలనుకున్న మాట ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతిలో వస్తుంది ఖచ్చితంగా, అది అందరికీ తెలిసిన విషయం, ప్రత్యేకంగా నేను చెప్పవసరం. అలాంటి ఒక ఆంధ్రజ్యోతిలో మహాసేన రాజేష్ వైదొలిగాడు అని వచ్చిందంటే దానికి అర్థం ఏంటి? నెక్స్ట్,
ఇక్కడ ఏం రాశారు? రాజేష్ కుమార్ ఇదే పీ గన్నవరం పోటీ నుంచి వైదొలిగిన మహాసేన రాజేష్ అని హెడ్డింగ్లో పెట్టారు.
తనంతట తానుగా వైదొలిగినట్టుగా ఇక్కడ చెప్పబడింది.
కోనసీమ జిల్లాలోని పీ గన్నవరం సీటుకు దళిత నేత మహాసేన రాజేష్ టీడీపీ అభ్యర్థిగా ప్రకటించిన సంగతి తెలిసిందే. వివిధ వర్గాల నుంచి తీవ్ర విమర్శలు రావడంతో పోటీ నుంచి వైదొలగాలని ఆయన నిర్ణయించుకున్నారు. ఇది ఎక్కడ నేను నిర్ణయించుకోలేదే
వివిధ వర్గాల నుంచి రాజేష్ మహాసేనకి వ్యతిరేకత ఏర్పడింది, వివాదాల ఉచ్చులో చిక్కుకున్నటువంటి
బాబు. అక్కడ పరిస్థితులపై రాజేష్తో పార్టీ నేతలతో చర్చించారు అని వారు రాశారు. ఇది పూర్తిగా అబద్ధం.
చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద నాతో ఇప్పటివరకు ఎక్కడ మాట్లాడలేదు. నేను కూడా వారితో
చంద్రబాబు నాయుడు గారు రాజేష్ మహాసేనకి ఎదురైనటువంటి సమస్య పైన అక్కడ కార్యకర్తలతోనూ లీడర్లతోనూ చర్చించారు. ఈ యొక్క పరిస్థితికి చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఏదైనా ఒక మంచి పదవి ఇస్తాము, ప్రస్తుతానికి తప్పుకోండి అన్నట్టుగా ఈ పేపర్లో వచ్చినటువంటి, ఈ పత్రికలో వచ్చినటువంటి ఆ వార్త యొక్క సారాంశం. వీడేమంటున్నాడు, నేను ఒప్పుకోలేదే, నేనేం తప్పుకోలేదే అంటున్నాడు కదా.
నేను తప్పుకున్నాను, నేను వైదొలగిపోయాను, నేను ఇదిగో రాజీనామా ఇచ్చేస్తున్నాను, నేను ఎక్కడ అనలే.
ఒకసారి చూడండి.
కొంచెం తగ్గిన ఆ బ్లేమ్ నేను మోయాల్సి వస్తుందండి. నేను పార్టీకి నేను బలం అవ్వాలి తప్ప పార్టీ నా వల్ల బలహీన పడకూడదు. స్వచ్ఛందంగా తప్పుకోవడానికి ఇప్పుడు కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
తప్పుకుంటాను అన్నాడు కదా, ఇంకొకసారి చూడండి.
గారి మీద నెట్టేద్దామని ట్రై చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. నా వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది అని భావిస్తే నేను ఎంతవరకన్నా తగ్గడానికి నేను రెడీగా ఉంటాను.
కాపాడిన వ్యక్తి కోసం ఆ రోజున కర్ణుడు ప్రాణాలు కూడా ఇచ్చేసాడండి. ఈ రోజు ఈ ఈ కర్ణుడు, ఈ సూతసుతుడు చంద్రబాబు నాయుడు గారి కోసం ఒక సీటు త్యాగం చేయలేడండి. నాకు ఇచ్చిన సీటు త్యాగం చేయలేనా?
తప్పుకుంటాను అన్నాడు కదా. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఐదు ఇంటర్వ్యూల్లో వీడు ఖచ్చితంగా నేను అవసరమైతే పోటీ నుండి తప్పుకుంటా అనే మాట మాట్లాడాడు. మామూలుగా వాడి యొక్క యూట్యూబ్లోనూ ఫేస్బుక్లోనూ చెప్పుకుంటే పర్వాలేదు, కానీ ఇది న్యూస్ ఛానల్స్లో చెప్పినటువంటి మాట, వాడు చెప్పిందే కదా. అయితే నిన్నగాక మొన్న ఏమన్నాడో చూడండి.
ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఫస్ట్ గెలిచే నియోజకవర్గం పి గన్నవరంగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పి గన్నవరంలో టీడీపీ జనసేన జెండా ఎగరేసి మేము బహుమతిగా ఇస్తాం పెద్దలకి.
చూశారు కదా, ఇప్పటికీ పి గన్నవరంలో నేనే అభ్యర్థిని అని మాట్లాడాడు. నేను అభ్యర్థిని అంటాడు కాసేపు, నేను తప్పుకున్నాను అంటాడు కాసేపు, మళ్ళీ నేనే అభ్యర్థిని అంటాడు కాసేపు. ఇదంతా కూడా ప్రతిరోజు మారినటువంటి ఊసరవెల్లి మాట. ఈ రాజేష్ మహాసేన అంటే ఏమిటో అనేది చిన్న చిన్న క్లిప్స్ లో మీకు అర్థమైపోతే ఉంటుంది. తను మాట్లాడిన మాటలే రికార్డెడ్ కావాలంటే చూసుకోండి. అయితే నేనేం చెప్పాను వీడి గురించి అనేది ఒకసారి చూడండి. మొట్టమొదటిగా వీడి మీద పిలిపించారు. అసలు వీడికి టికెట్ ఇవ్వడానికి ఈ పార్టీలకి కనీసం ఇంగిత జ్ఞానం ఉందా? ఇలాంటి వెధవకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మా నెత్తి మీద కూర్చోబెడతారా? ఇది హిందూ సమాజం నుంచి హెచ్చరిస్తున్నామని చెప్పారు. అది చూడండి, అవునా కదా? మొన్న నాలుగు రోజుల క్రితం ఒక బ్రాహ్మణ వ్యక్తి ఫోన్ చేసి వాడి మీద మీకు క్షమాపణ చేయమండి, ఇదంతా కూడా బ్రాహ్మణులు తనకు అనుకూలంగా మాట్లాడుతున్నారు అని చెప్పి వీడంతా కూడా ఒక సింపతి ట్రాజడీ వాడుతున్నాడు, బ్రాహ్మణులు అతనికి వ్యతిరేకంగానే ఉన్నారు అని చెప్పి ఒక వ్యక్తి మాట్లాడుతుంటే ఆ వ్యక్తికి నేను ఇచ్చినటువంటి సమాధానం ఏంటో ఒక్కసారి చూడండి.
సమాచారం కూడా వచ్చింది.
చెప్పండి.
చంద్రబాబు చివాట్లు పెట్టి వాడిని, అరే నువ్వేదో చాలా మంచోడు అని అనుకున్నానే, నువ్వు ఎలాంటి వాడు అని మాకు తెలీదు, ఒక పని చెయ్యి, మేమే నిన్ను తీసేసామనుకో, మళ్ళీ వైసీపీ వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని దళితుడు కాబట్టి మమ్మల్ని ఇది చేశాడు, దళితుడికి ఇది చేశారంటూ వాళ్ళు మళ్ళీ దాన్ని ఇంకో రకంగా ప్రచారం చేస్తారు.
అవును. <chuckles> హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
నీకు భవిష్యత్తులో కావాలంటే ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఏదైనా ఇస్తాం నీకు.
ఏంటంటే వీడి ఫోన్ కూడా లేపట్లేదండి. వీడి మెసేజ్ కూడా రిప్లై పెట్టట్లేదు. గత నాలుగు రోజుల నుంచి నానా సంకలు లాగుతున్నాడు. ఆ క్యాడర్ ఎవరు కూడా టీడీపీ జనసేన క్యాడర్ వీడి ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లా.
అసలు వీడి మాట అంటేనే భయపడిపోతున్నారు వాళ్ళు.
ఏం చెప్పాను? కనీసం వీడి ఫోన్ ఎత్తడానికి కాదు కదా, వీడి మెసేజ్ రిప్లై పెట్టడానికి కూడా అక్కడ టీడీపీ సిద్ధంగా లేదు. ఆ స్థాయిలో మనం వీడికి వ్యతిరేకత అనేది మనం సృష్టించగలిగాం. ఎందుకంటే వీడు చేసినటువంటి పనులు అలాంటివి, ఇందులో మనం విజయం సాధించాము అని చెప్పాను. ఉన్నది ఉన్నట్టే జరిగిందా లేదా? వీడేమంటున్నాడు? నేను వాళ్ళతో మాట్లాడే అవకాశం రాలేదు, నేను వాడితో మాట్లాడలేదు, మాట్లాడినప్పుడు డిసైడ్ అవుతుంది అన్నారు. నేను ఆ రోజు ఏం చెప్పాను? వీడితో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ప్రకటించిన తర్వాత అధిష్టానంలో కనీసం ఇద్దరు ముగ్గురు పెద్దలైనా వీడికి అందుబాటులో ఉండరండి, వీడితో మాట్లాడరండి, పార్టీ యొక్క నిర్ణయాల గురించి వీడితో చర్చించరండి, వీడు అడిగిన దానికి సమాధానం చెప్పరా? వీడు అడిగిన దానికి సమాధానం చెప్పట్లేదు, వీడి ఫోన్ ఎత్తట్లేదు, కనీసం వీడి మెసేజ్ పెట్టే రిప్లై పెట్టట్లేదు గత కొంతకాలంగా. ఎందుకంటే అప్పుడే వీడిని తీసేయడానికి డిసైడ్ అయిపోయారు. దీనికి సాక్ష్యం ఏంటంటే, నేను చూడండి ఏం మెసేజ్ పెట్టాను. నేను ఈరోజు పెట్టింది కాదు కదా, నిన్న పెట్టింది కాదు కదా, నాలుగు రోజుల క్రితం పెట్టింది. చదవండి ఒకసారి. జనసేన పార్టీకి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ రాజేష్ మహాసేన యొక్క వాడి టిక్కెట్ పీ గన్నవరం టిక్కెట్తో ఎలాంటి సంబంధం లేదు, అది కేవలం చంద్రబాబు గారి నిర్ణయం, మాకు సంబంధం లేదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి చేతులు ఎత్తేశారు, వీడిని దూరం పెట్టినట్టుగా ఆయన చెప్పారు అని నేను మెసేజ్ పెట్టాను. ఆ తర్వాత నందమూరి బాలకృష్ణ గారు కూడా ఈ రాజేష్ మహాసేన మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు, ఆయనకు కూడా సంబంధం లేదు అని నేను ఇక్కడ పెట్టాను. ఆ తర్వాత మిగిలిన పార్టీ పెద్దలు ఆలోచించుకోండి, ఎందుకంటే ఇది మీ పార్టీకి చాలా చాలా గండి కొట్టే విషయం, ఎందుకంటే రెండు గోదావరి జిల్లాలో మీ ఓట్లు తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉంది అని చెప్పి నేను ఆ రోజు చెప్పినటువంటి మాట. నేను వరుసగా ఉన్నది ఉన్నట్లు ఇక్కడ ఏం జరుగుతుందో నేను చెప్పగలుగుతున్నా అంటే దానికి అర్థం ఏంటి? ఈ విషయం మనకు ముందే తెలుసు, వీడిని ఖచ్చితంగా దూరం పెడతారని మనకు ముందే తెలుసు. కానీ ఎక్కడైనా రాంగ్ స్టెప్ పడుతుందేమో అనే భయంతో, ఎందుకంటే ఇలాంటి వెధవలకు టికెట్ ఇస్తే భవిష్యత్తులో హిందూ ధర్మాన్ని తిట్టిన వాడికే ఒక ఫ్యాషన్ గా మారిపోయి ఎమ్మెల్యేలు టికెట్లు ఇచ్చి అందరం ఎక్కిస్తారు. ఖచ్చితంగా ఈ సాంప్రదాయానికి వ్యతిరేకంగా పోరాడవలసిన అవసరం ఉంది కనుక నేను దీని మీద ఎంత గట్టిగా పోరాడాను. నిజంగానే యావత్ హిందూ సమాజం తరపున ఈ విషయంలో మనం సక్సెస్ అయినట్టే లెక్క. ఇలాంటి తీవ్రమైన పొరపాటు భవిష్యత్తులో ఎవరూ చేయకూడదు. ఇలాంటి వాళ్ళు కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ముప్పై మంది క్రైస్తవులుగా మారి కూడా అదే సర్టిఫికెట్ల మీద వీళ్ళు రిజర్వేషన్ కేటగిరీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు అయిపోతున్నారు. దాన్ని వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా ఈ రాజేష్ మహాసేన గారికి మొదట్లో నేను చెప్పాను, నేను మొదట్లో ఫస్ట్ రోజే పెట్టిన ఓ పోస్ట్ యొక్క వివరణ చూడండి. ఖబర్దార్ హిందూ ద్రోహులారా, రాజేష్ మహాసేన అనేవాడికి రాజేష్ మహాసేన అనేవాడికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తా అని ఆ రోజు చెప్పిన మాటకే ఈ రోజుకి కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా దాని మీద ఎంతవరకైనా వెళ్తాం. ఒక్క తెలుగుదేశం పార్టీ కాదు, ఏ పార్టీ వాడికి టికెట్ ఇచ్చినా ఆ పార్టీ ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ రోజు ఆంధ్రజ్యోతిలో ఆ న్యూస్ రావడానికి కారణం ఏంటి, అసలు పార్టీ పెద్దల్లో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి, అసలు ఆ పి గన్నవరం సీట్ నుంచి ఎందుకు పీకేయడానికి పార్టీ పెద్దలు నిర్ణయించుకున్నారు అనేది సంపూర్ణమైన వీడియో నెక్స్ట్ వీడియోలో సాక్ష్యాధారాలతో సహా సుమారు ముప్పై మంది మాట్లాడిన వీడియోలతో సహా నేను పెట్టబోతున్నా. అది కూడా పి గన్నవరంలో ఆ పార్టీ పెద్దలు, జన సైనికులు, అక్కడ ఉన్నటువంటి హిందువులు వీడి మీద మాట్లాడినటువంటి వ్యాఖ్యలేంటి, వీడి ద్వారా పార్టీకి ఉపయోగం ఎంత, నష్టం ఎంత అనేది స్పష్టంగా చెప్పదలుచుకున్న మిత్రులారా. ఈ యొక్క పోరాటంలో నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్క హిందూ సోదరుడికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. వీడి మీద మనం చేసినటువంటి వీడియోస్, సాక్ష్యాధారాలు సుమారు ముప్పై లక్షల మందికి చేర్చగలిగాం. పార్టీ పెద్దలకే కాదు, రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా ఈ విషయాన్ని చేర్చగలిగి మనం అందులో విజయం సాధించాం. ముఖ్యంగా ఇందులో కృష్ణధర్మ రక్షణ కార్యకర్తలకు, సైనికులకి ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్.